హైదరాబాద్ చర్లపల్లి పారిశ్రామికవాడ ఫేజ్ 2లో నూతనంగా ఏర్పాటు చేసిన రాశి పంప్స్ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రిజిస్ట్రార్ అశోక్ కుమార్తో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాశి పంప్స్ చైర్మన్ కృష్ణ ఎలిశాల మాట్లాడుతూ, రాశి పంప్స్ వినియోగదారుల కోసం ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా నాణ్యమైన మోటార్లని అందిస్తున్నామని, అన్ని మోటార్లలో కాపర్ వైర్లను ఉపయోగిస్తున్నామని తెలిపారు. అన్ని మోడలని ఏఎస్ఐ మార్కుతో అందిస్తున్నామన్నారు. రాశి పంప్స్, పైప్స్, కేబుల్స్ అన్నీ ఒకే బ్రాండ్ పేరుతో అందించేందుకు 30 ఏళ్లుగా ఎంతో శ్రమించానని తెలిపారు. అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయన్నారు. రైతులకి వారు వెచ్చించిన డబ్బుకు సరిపడా న్యాయం చేస్తున్నామని తెలిపారు. జిల్లా రిజిస్ట్రార్ అశోక్ కుమార్ మాట్లాడుతూ, రాశి పంప్స్ పరిశ్రమ ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎంతో మందికి ఉపాధి కల్పించడం, రైతులకి మేలు చేసే రాశి పంప్స్ని అందించడం, కృష్ణ గారు ఇంత స్థాయికి రావడం గొప్ప విషయమని అభినందించారు. వారు మరింత దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం నుండి వస్తున్న తొలి మోటార్ పంప్స్ రాశి పంప్స్ మాత్రమేనని, ఇది గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ సందర్భంగా రాశి పంప్స్ అధినేత కృష్ణని అభినందిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. సాధారణ కుటుంబం నుండి వచ్చి మంచి పంప్స్ కంపెనీని ప్రారంభించడం గొప్ప విషయం అన్నారు. రాశి పంప్స్ అనతి కాలంలోనే ప్రజల్లోకి వెళ్లి విజయం అవుతుందని తెలిపారు. ప్రజల్లోకి వెళ్లి విజయవంతం అవుతుందని తెలిపారు. తెలంగాణలో వ్యాపారంలో మార్వాడీలు పై చేయి అంటున్నారని, అలా కాకుండా మనం అందరం కూడా వ్యాపారాలు చేసి పైకి రావాలని కోరారు. రాశి పంప్స్ మరింత అభివృద్ధి సాధించి ప్రజలకి మరింత చేరువ కావాలని ఆకాంక్షించారు.
అనుకున్నాను. సో వాళ్ళు అందుబాటులో లేరు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నాకు ఉండాలనే కోరిక ఉంది కానీ ఉండలేను, పని ఉండబట్టి. ఇక్కడికి వస్తే మనకి ఏదో కార్యక్రమం చూసినట్టు కాకుండా ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎట్లా అంటే అసలు కృష్ణ సార్ చేసే పనులు కానీ, కృష్ణ సార్ యొక్క ఆర్గనైజేషన్ కానీ, ఆ కన్సిస్టెన్సీ అవన్నీ చూస్తే మనం కూడా ఇటువంటి ఏమైనా చేయగలుగుతామా, అసలు చేస్తే ఎట్లా ఉంటుంది అనేది. అందుకోసం నేను ఏమంటే మనం కాకుండా మన పిల్లలకైనా కానీ ఇటువంటి సమావేశాలకి తీసుకురావాలి. ఎందుకంటే అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్, వేరే ఎంప్లాయ్మెంట్ కాకుండా ఎంప్లాయ్మెంట్ అంటే ఒకరికి ఇవ్వడం కాదు, నేను ఎంతో మందికి ఇస్తా అని చెప్పేసి ఇవాళ సుమారు 50 మంది దాకా ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అనుబంధంగా చాలా మంది పనిచేస్తున్నారు. ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ, ఒక ఆర్గనైజేషన్ని నడపడం అనేది అంత సులభం కాదు. సో చాలా కింది స్థాయి నుంచి చాలా కష్టపడి కొన్ని ఏళ్ళు నిర్మించుకున్నటువంటి సౌధం ఇది. ఈ సౌధం అంటే బిల్డింగ్ అనే కాదు, ఆయన ఆశల సౌధం కూడా చాలా ఉంది. దానికి మనకి తెర మీద కనిపించేది ఇంత అందమైనటువంటి సౌధం ఇవే, కానీ తెర వెనుక ఆయన పడ్డటువంటి కష్టం చూస్తే మాత్రం మనకు నిజంగా అనిపిస్తుంది దానికి ఎంత ఓపిక కావాలి.
చెప్పండి సార్.
ఈరోజు రాశి pumps, pipes, cables, the best quality product మన వినియోగదారుల కోసం మరియు రైతుల కోసం తీసుకురావడం జరిగింది. రాశి పంప్స్ కాపర్ రోటర్ కలిగి ఐఎస్ఐ నాణ్యతతో 1 ఇయర్ వారంటీతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రోడక్ట్ వెనకాల దాదాపు 30 సంవత్సరాల నా అనుభవాన్ని దీంట్లో జోడించి మరి ఈ product one of the best ప్రోడక్ట్గా తీర్చిదిద్దడం జరిగింది. ఎన్నో మోడళ్ళు, ఎన్నో రకాలు, అంటే self priming pumps and V3, V4, అలాగే V6, open well submersible, total wide range of premium పంప్స్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే రాశి బ్రాండ్లోనే కేబుల్స్, రాశి బ్రాండ్లోనే హెచ్డిపి పైప్, అలాగే కాలం పైప్స్, మొత్తం ఒక బోర్వెల్కి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రోడక్ట్స్ ఒకే బ్రాండ్తో సప్లై చేయడం జరుగుతుంది. త్వరలో తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా రాశి డీలర్ నెట్వర్క్ని విస్తరింపజేయడం జరుగుతుంది. తద్వారా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు ముందుగా రాశి పంప్స్ అందించడం జరుగుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా సౌత్ ఇండియా, అలాగే పాన్ ఇండియాలో ఈ రాశి పంపును విస్తరించాలనే దృక్పథంతో మేము ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా ఒక 4-5 సంవత్సరాల్లో ఒక వన్ ఆఫ్ the best బ్రాండ్గా మీరు ఆదరిస్తారని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే one of the best quality పంపును అందించడానికి నేను నా శాయశక్తుల కృషి చేస్తూ ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా రీజనబుల్ రేట్స్ను రేట్స్లలో మా వినియోగదారులకు మరియు రైతులకు అందించడం జరుగుతుంది.
ఓకే. రాశి పంప్స్ తెలంగాణ నుంచి మంచి ప్రోడక్ట్ రావటం అభినందనీయం. అది రైతులకు బాగా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నా. అట్లానే తెలంగాణలో ఉన్నటువంటి యువకులు కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. వివిధ సామాజిక నేపథ్యాల నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా వ్యాపారాలు చేసిందే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందినట్టుగా, ఉద్యోగాలే కాకుండా ఇటువంటి వ్యాపారాలు, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో యువత కూడా ఆలోచించాలి. మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బిజినెస్లన్నీ మనం నిర్వహించుకునే విధంగా మనం నేర్చుకోవాలి. మార్వాడీలు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు, మరి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో తెలుసుకుని వాళ్ళ మాదిరిగానే మనం కూడా చేయాల్సిన అవసరం. ఆ కిటుకులు తెలుసుకోవాలి. కిటుకులు తెలుసుకుని వ్యాపారాలు నేర్చుకోవాలా. మనం కూడా అట్లా కలిసికట్టుగా పనిచేయాలి. వివిధ సామాజిక వర్గాల నుంచి ప్రజలందరూ ఆలోచించాలా, ఎలా మనం ఒక్కొక్క రంగంలో ఎలా పైకి రావాలి.
అరే అయ్యా, అరే
ఏదో నాలుగైదు కులాల వాళ్ళు పైకి వస్తేనో, నాలుగైదు కుటుంబాలు పైకి వస్తేనో, లేకపోతే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితేనే ఆ రాష్ట్రం పైకి వచ్చినట్టు కాదు.
ఇది అన్నా అరే.
లేదా ఏ నాలుగైదు వ్యాపారాలు చేస్తే, నాలుగైదు కుటుంబాలే చేస్తే అది పైకి వచ్చినట్టు కాదు. అందరూ అన్ని రకాల వర్గాలు, అన్ని రకాల వ్యాపారాలు కానీ, రాజకీయాలు కానీ, అన్ని రంగాల్లో ముందుకొచ్చినప్పుడే ఆ రాష్ట్రం, ఆ దేశం అభివృద్ధి చెందినట్టు. ఆ రకంగా మనం చాలా వెనకబడి ఉన్నాం. భారతదేశం పూర్తిగా వెనకబడి ఉంది. ఓన్లీ 10% పీపులే, 10% ప్రజలే ముందున్నారు. వాళ్ళంతా అమెరికా, మరి వాళ్ళ స్టైల్ అమెరికన్స్ మాదిరిగా ఒక 10% మంది ఉన్నారు ప్రజలు. 90% పూర్ పీపులే ఉన్నారు ఈ దేశంలో. వాళ్ళకి భూములు లేవు, మరి ఉద్యోగాలు లేవు, పెన్షన్ల మీద బతకాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కృష్ణ గారిని స్ఫూర్తిగా తీసుకుని మనం ఎలా ఆ ధనికులు కావాలా, ఏ రకంగా మన వాటాని ఈ దేశ సంపదలో మన వాటాని ఎలా పంచుకోవాలి అనేది నేర్చుకోవాలని చెప్పి కోరుతున్నాను.
Okay sir.